ఢిల్లీలో ఒక మల్టీనేషనల్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తూ లక్షల్లో జీతం తీసుకునే ఒక యువకుడు తన కుటుంబంతో కలిసి వారం రోజుల విహారయాత్ర కోసం లడఖ్ వెళ్ళాడు. అక్కడ వారికి కేటాయించిన డ్రైవర్ సుమారు ఇరవై ఎనిమిదేళ్ల యువకుడు. అతనికి వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు, భార్య, ఇద్దరు చిన్న కుమార్తెలు ఉన్నారు. ప్రయాణంలో వారి మధ్య ఒక సంభాషణ మొదలయ్యింది. పర్యాటకుడు అడిగాడు, ఈ వీకెండ్తో టూరిస్ట్ సీజన్ అయిపోతుంది కదా, ఆ తర్వాత నువ్వేం చేస్తావు? పెద్ద నగరాల్లో హోటల్కి వెళ్ళి పనిచేస్తావా? డ్రైవర్ నవ్వుతూ అన్నాడు, లేదు సార్, నేను ఇక్కడే ఉంటాను, లడఖ్ వదిలి ఎక్కడికి వెళ్ళను. కానీ ఇక్కడ శీతాకాలం చాలా కఠినంగా ఉంటుంది కదా, అప్పుడు నువ్వేం చేస్తావు అని పర్యాటకుడు అడిగాడు. ఆ యువకుడు ప్రశాంతంగా అన్నాడు, పెద్దగా ఏమీ లేదు సార్, నేను సియాచిన్ వెళ్తాను. పర్యాటకుడు ఆశ్చర్యపోయాడు, సియాచినా? అది ఇక్కడికంటే ఇంకా చలిగా ఉంటుంది కదా. యువకుడు సమాధానమిచ్చాడు, అవును సార్, నేను అక్కడ భారత సైన్యానికి లోడర్గా వెళ్తాను. ఇది కాంట్రాక్ట్ పని. మాలాంటి కొంతమంది సియాచిన్ బేస్ క్యాంప్ వరకు సుమారు రెండు వందల యాభై కిలోమీటర్లు నడిచి వెళ్తాం. దానికి పదిహేను రోజులు పడుతుంది. అక్కడ మెడికల్ టెస్టులు చేస్తారు, పాస్ అయితే యూనిఫామ్, బూట్లు, హెల్మెట్ ఇస్తారు. అలా మూడు నుండి నాలుగు నెలలు అక్కడే ఉండి పనిచేస్తాం. పర్యాటకుడు అడిగాడు, అక్కడ మీరు చేసే పని ఏమిటి? యువకుడు చెప్పడం ప్రారంభించాడు, మేము సామాగ్రిని మోస్తాం. హెలికాప్టర్లు ఆహారం, ఇతర వస్తువులు జారవిడుస్తాయి. అవన్నీ మేము వీపున వేసుకుని ఒక పోస్ట్ నుంచి మరో పోస్టుకు చేరవేస్తాం. అది అంతా మంచు పలకల ప్రాంతం.
The patrol route is confirmed.
ట్రక్కులు వెళ్ళవు, Snow స్కూటర్లు శబ్దం చేస్తాయి, శత్రువులకు తెలిసే ప్రమాదం ఉంది.
Understood, sir. Proceed to the checkpoint. Yes, sir.
అందుకే మేము తెల్లవారుజామున రెండు గంటలకు బయలుదేరుతాం.
The patrol route is confirmed. Understood, sir. Proceed to the checkpoint.
torch లైట్లు కూడా వాడకూడదు.
Yes, sir.
చీకటిలో నిశ్శబ్దంగా నడవాలి. మైనస్ యాభై డిగ్రీ సెల్సియస్ చలిలో పద్దెనిమిది వేల అడుగుల ఎత్తులో గుర్రాలు, గాడిదలు కూడా బ్రతకలేవు. పర్యాటకుడు మళ్ళీ అడిగాడు, అంత బరువు ఎలా మోస్తారు? యువకుడు నవ్వుతూ అన్నాడు, అందుకే పదిహేను కిలోల కంటే ఎక్కువ ఇవ్వరు. మేము రోజుకు రెండు గంటలే పనిచేస్తాం. మిగిలిన సమయం ప్రాణాలతో ఉండడానికి సరిపోతుంది. పర్యాటకుడు నెమ్మదిగా అన్నాడు, ఇది ప్రాణాలతో చెలగాటం కదా. ఆ యువకుడు కాసేపు మౌనంగా ఉండి మెల్లగా అన్నాడు, నా స్నేహితులు చాలా మంది తిరిగి రాలేదు. కొంతమంది మంచులో పడిపోయారు, మరికొందరు శత్రువుల కాల్పుల్లో చనిపోయారు. అన్నిటికంటే పెద్ద ప్రమాదం ఫ్రాస్ట్ బైట్. అక్కడ మరణం ఎప్పుడూ దగ్గరలోనే ఉంటుంది. పర్యాటకుడు అడిగాడు, అయితే మీకు జీతం బాగా ఇస్తారేమో? యువకుడు ప్రశాంతంగా చెప్పాడు, నెలకు పద్దెనిమిది వేల రూపాయలు. మూడు నెలల్లో యాభై వేల వరకు దాచుకుంటాను. నా కుటుంబం గడవడానికి అది చాలు. అన్నిటికంటే మించి మన దేశం కోసం, మన సైన్యం కోసం ఏదో చేశామన్న తృప్తి మిగులుతుంది. ఆ మాట వినగానే ఢిల్లీ నుండి వచ్చిన పర్యాటకుడు నిశ్శబ్దమైపోయాడు. తనకు తానే చాలా చిన్నవాడిగా అనిపించాడు.
మనం నేర్చుకోవాల్సిన పాఠం: మైనస్ యాభై డిగ్రీ సెల్సియస్ చలిలో, పద్దెనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు అడుగుల ఎత్తులో రోజుకు ఆరు వందల రూపాయల కూలి ఆ యువకుడికి ఎంతో పెద్దగా కనిపిస్తుంది. దేశం కోసం ఏదో చేస్తున్నామనే భావనే వారి జీవితానికి అర్థమిస్తుంది. సోషల్ మీడియాలో మాటలు చెప్పేవారు ఆ మంచు చీకటిలో పది నిమిషాలు కూడా నిలబడలేరు. మీ పిల్లలను మాల్స్కి తీసుకెళ్ళకండి, పిజ్జాలు తినిపించండి, కానీ ఒకసారి ఈ కథను చెప్పండి. దేశానికి వెన్నుముక ఎవరో వారికి అర్థం కావాలి. దేశభక్తి అంటే నినాదాలు కాదు, త్యాగం, క్రమశిక్షణ, బాధ్యత. మనం సుఖంగా పడుకున్న ప్రతి రాత్రి అర్ధరాత్రి రెండు గంటలకు ఆ మంచులో ఎవరో మన కోసం భారాన్ని మోస్తున్నారు. వారు ఉన్నారు కాబట్టే మనం ఉన్నాం. జై హింద్, జై భారత్.